నమస్తే అండి. ఇప్పుడు చూస్తున్నది నూట ఇరవై గజాలు కొత్త ఇండిపెండెంట్ హౌస్ అండి. లొకేషన్ వచ్చి సుజాత నగర్. అక్కడున్న మెయిన్ రోడ్డుకి కూడా మనకి చాలా దగ్గర వస్తుంది. ఇంచుమించు మనకి ఒక హాఫ్ కిలోమీటర్ వస్తుంది అంతే. ఇంటి లోపల కారు పెట్టుకోదగ్గ స్పేస్ అయితే విడిచిపెట్టి బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. పార్కింగ్ గేట్ కాకుండా పక్కన కూడా మనకి వాకింగ్ గేట్ కూడా ఏర్పాటు చేశారు. ఇంటి ముందు కూడా వరండా మోడల్ అయితే చాలా వచ్చింది. రైట్ సైడ్ అయితే మొక్కలు వేసుకోవడానికి అయితే బ్లాక్స్ లాగా అయితే పెట్టేసి ఉంచారు. ఇంటి సైడ్ కూడా మనకి స్పేస్ విడిచిపెట్టారండి. ఇంచుమించుగా ఒక మూడు అడుగులు స్పేస్ ఉంది. చుట్టూ స్పేస్ రావడం వల్ల గాలి వెలుతురు అయితే లైఫ్ టైం బాగుంటుందని చెప్పి మంచి డిజైన్ చేశారు. మెయిన్ డోర్కి అటు ఇటు కూడా మనకి గ్లాస్ ఫినిషింగ్తో చిన్న డిజైన్ అయితే ఏర్పాటు చేశారండి. మన హాల్లో ఎంటర్ అవగానే స్ట్రైట్గా మనకి స్టెప్స్, బెడ్రూమ్స్ కనిపిస్తున్నాయి. కింద పోర్షన్లో కిచెను అండ్ ఇది అంతా హాల్ వస్తుంది. సీలింగ్ కూడా చక్కగా డిజైన్ చేశారు. సింపుల్ అండ్ క్లాసిక్ కనిపిస్తుంది. లైటింగ్స్ కూడా పెట్టేసి ఉంచారండి. విండోస్ అన్నీ కూడా మనకి సేఫ్టీ గ్రిల్స్ కూడా పెట్టేసి ఉంచారు. కొత్త కన్స్ట్రక్షన్ కాబట్టి ఇంకా క్లీనింగ్ సెక్షన్ కూడా కంప్లీట్ అవ్వలేదు. లెఫ్ట్ సైడ్ మనకి కిచెన్ వచ్చింది. కిచెన్ మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ఇండిపెండెంట్ హౌసెస్కి సఫిషియెంట్గా సరిపోయే కిచెన్ అండి. రైట్ సైడ్లో మనకి వెంటిలేషన్ ఏర్పాటు చేశారు. కిచెన్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. కింద పోర్షన్ వరకు మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఫుల్ వెంటిలేషన్ అయితే కనిపిస్తుందండి. బోత్ సైడ్ అయితే వెంటిలేషన్ ఏర్పాటు చేశారు. కొన్ని సెల్ఫ్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా సీలింగ్ కూడా సింపుల్ క్లాసు రోలింగ్ లైట్స్ పెట్టుకోవడానికి అయితే ఏర్పాటు చేశారు. అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. బెడ్రూమ్ సైజ్ బాగుంది. సిక్స్ బై సిక్స్ చాలా ఈజీగా అయితే పడుతుంది. కార్నర్లో అయితే మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. మీడియం ప్లస్లో అయితే అటాచ్డ్ బాత్రూమ్ కనిపిస్తుంది. వెస్ట్రన్ మోడల్ తీసుకున్నారండి. తక్కువ బడ్జెట్కే ఇప్పుడు చూస్తున్నట్టుగా యాజ్ it ఈజ్గా అయితే సేల్ చేస్తున్నారు. ఈ సెకండ్ బెడ్రూమ్ సైజు కూడా చాలా చక్కగా కనిపిస్తుందండి. కింద పోర్షన్లో సెకండ్ బెడ్రూము, సీలింగ్ కూడా చక్కగా కనిపిస్తుంది. వెంటిలేషన్ అండ్ అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మనకి మీడియం ప్లస్లో కనిపిస్తుంది. రెండు వెస్ట్రన్ మోడల్ అయితే కనిపిస్తున్నాయండి.
మెట్లు ఎక్కిన తర్వాత ఇక్కడ కాస్త స్పేస్ లాగా ఉంది, స్టోరేజ్ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు. ఏదో సినిమాల్లో చూపించినట్టు జస్ట్ అలా ఫ్లాట్గా పడుకోవడానికి, కూర్చున్నా సరే స్లాబ్ తగిలేస్తుంది అది. పైకి వచ్చేసిన తర్వాత మనకి రెండు డోర్స్ వచ్చినాయండి. లెఫ్ట్ సైడ్ ఒకటి, స్ట్రైట్గా ఒకటి అయితే డోర్స్ వచ్చాయి. అదేవిధంగా ఇటుపక్క కూడా మనకి స్పేస్ ఉంది, వాటర్ ట్యాంక్ కూడా పెట్టేశారు. ఫుల్లీ రెసిడెన్షియల్ జోన్ అండి. చుట్టుపక్కల కంప్లీట్గా అయితే ఇండిపెండెంట్ హౌసెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, అపార్ట్మెంట్స్ అయితే తక్కువ కనిపిస్తున్నాయి. ఉన్న పళంగా మనం స్టే చేయడానికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. విత్ కార్ పార్కింగ్తో తక్కువ బడ్జెట్లో అయితే అందుబాటులోకి వచ్చిందండి. ఎమర్జెన్సీ సేల్ అని చెప్పచ్చు. ఈ హౌస్ కావాల్సిన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా తమ్మనేల్లో మెన్షన్ చేస్తున్నాను, దయచేసి గమనించండి. వీడియో లైక్ చేయండి, ఖచ్చితంగా వీడియో లైక్ చేసి మీ సపోర్ట్ తెలియచేయండి. Thank you very much for watching.